మొసలిని బంధించిన ఫారెస్ట్ అధికారులు. నంద్యాల జిల్లా పాములపాడు మండలం కేసీ కెనాల్ కాలువలో గత ఐదు రోజుల నుండి హల్చల్ చేస్తూ రైతులను, స్థానిక ప్రజలను భయభ్రాంతులకు గురిచేసిన మొసలిని ఎట్టకేలకు బంధించి అడవిలో వదిలిపెట్టారు ఫారెస్ట్ అధికారులు. గత ఐదు రోజులుగా కేసీ కెనాల్ కాలువలో ఒక భారీ మొసలి సంచరిస్తూ ఉండటంతో రైతులు, చుట్టుపక్కల ప్రజలు అటువైపు వెళ్లేందుకు భయభ్రాంతులకు లోనయ్యారు. ఫారెస్ట్ అధికారులు మొసలి సంచరిస్తున్న ప్రాంతానికి చేరుకొని బోనులో బంధించి వెలుగోడు అడవి ప్రాంతంలో వదిలిపెట్టడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
ఇలాంటి లెక్క వారు కరెంట్ దొబ్బు మళ్ళీ మళ్ళీ మీకు ఫిరాది.
బాబు మొత్తం పక్కన
జాగ్రత్త జాగ్రత్త, మీరు తీయండి, తీయండి.
బాబు మొత్తం పక్కన.
గత నాలుగైదు రోజుల నుంచి మొసలి పైకి వచ్చేసింది నీళ్లు తగ్గడం వల్ల. దీనివల్ల మాకు ప్రాణాపాయం ఉందని చెప్పేసి గ్రామస్తులందరూ మా గౌరవనీయులైన డిప్యూటీ డైరెక్టర్ గారు, ప్రాజెక్ట్ గారు ఆత్మకూరు వారికి తెలియజేయడం వల్ల వారి నిర్దేశాల ప్రకారము మేము ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. జనరల్గా మేము ఏదైనా అడవి జంతువు కానీ జలాచరం కానీ ఏదైనా కానీ దాని యొక్క హ్యాబిటేట్ అంటే నివాస ప్రాంతాన్ని మేము డిస్టర్బ్ చేయకుండా డిస్టర్బ్ చేయకుండా ఉంచాలనేది మా కోరిక. అందులో భాగంగా మూడు రోజుల నుంచి మేము మూడు నాలుగు రోజుల నుంచి దీన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడు తీరా నిన్న సాయంత్రం చూడంగా నీళ్ళంతా తరి తగ్గిపోవటం వల్ల అది పైకి వచ్చేసి ఇక్కడ అది కనపడకుండా ముక్కును మాత్రం బయటికి పెట్టుకుని తిరుగుతూ ఉంటది. అటువంటి పరిస్థితుల్లో ఈ మేకల వాళ్ళు, తర్వాత చేపల వాళ్ళు ఇటు వచ్చినప్పుడు వాటికి వారి ప్రాణానికి హాని కలగొచ్చు అనే ఉద్దేశంగా మా గౌరవనీయులైన డిప్యూటీ డైరెక్టర్ ఆత్మకూరు వారు ఆదేశాల మేరకు మేము ఈ మొసలిని ఇక్కడ నుంచి పట్టుకుని తీసుకువెళ్లి చాలా సురక్షితమైన ప్రాంతంలో అది మరీ మంచి దాని జీవనానికి ఎటువంటి ఆటంకం కలగని పరిసరాల్లో మా డిఎఫ్ఓ గారి ఆజ్ఞానుసారము దాన్ని మళ్ళీ మళ్ళా దానికి వదిలేస్తామని తెలియజేస్తున్నాను. ఇది వచ్చేసి ఎర్రగుడ్డూరు తాలూకా గ్రామపు సమీప ప్రాంతము. ఈ తర్వాత బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ ఉంది ఇక్కడ. ఈ మొసలి పట్టుకున్న ప్రదేశం మాత్రం కేసీ కెనాల్ ఇది. ఈ ప్రాంతంలో ఈ రెస్క్యూ ఆపరేషన్ చేయడం జరిగింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.